అమ్మా, 5 రోజులు పోలి. లక్ష్మి, నువ్వు నా తల అలా నిమురుతూ ఉంటే నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది. లక్ష్మి, ఓ మంచి పాట పాడవా ప్లీజ్?
పాట పాడాలా? ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే
చిచ్చి, నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి?
దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
అబ్బా లక్ష్మి, ఆ ఓం ఫట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా? అవును, నీ బాడీ ఏంటి బొమ్మ బాడీలాగా ఇలా చిన్నదైపోయిందే? అబ్బా, కొంపదీసి ఆ గంగారాం గాడు కానీ రాలేదు కదా? లేదు. నువ్వా?
అవును నేనే.
మళ్ళీ ఎందుకు వచ్చావు? అయినా నువ్వేంటి నా మీద ఎక్కి కూర్చున్నావు? నేనేమన్నా యూఫం బెడ్ అనుకున్నావా? దిగా.
చెప్పేది నీకే, కామ్గా పడుకో.
అబ్బా, నన్ను కొడతావా? సరే పడుకుంటాను. నువ్వు నన్నేం చెయ్యవు కదా?
నిన్నేం చెయ్యను, ఒక్క మంత్రం మాత్రం చదువుతాను. అప్పుడు నా ఆత్మ నీలోకి, నీ ఆత్మ బయటికి. ఓం ఫట్ స్వాహ.
అంటే ఆ జనార్దన్ సేట్లాగా నన్ను కూడా చంపేస్తావా? ఇదిగో, నువ్వు నన్నేమి చేయలేవు. నా దగ్గర ఆంజనేయ స్వామి సింధూరం ఉంది.
ఇక నన్నెవరూ ఆపలేరు. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే ఓం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే ఓం ఫట్ స్వాహ.
అమ్మో, ఇదేదో నిజంగానే చావు మంత్రంలాగా ఉంది. ఒరేయ్ లేవరా, నా మెంచి నన్ను చంపుతావా ఏంటి? లేవరా ఒరేయ్.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఓం ఫట్ స్వాహ.
గంగారాం, అమ్మా అమ్మో అమ్మా అమ్మో, ఈ బొమ్మ నన్ను చంపేస్తుంది.
రాంబాబు అరవకు, నిన్నేం చెయ్యను, మంత్రం మాత్రం చదువుతానంతే, అరవకు.
అమ్మా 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 అమ్మా, తొందరగా రావే, ఈ బొమ్మ నన్ను చంపేస్తుంది. అమ్మా,
ఏమైందిరా?
అవన్నీ తర్వాత చెప్తాను, ముందు దీన్ని లాగు. లాగవే, లాగు. అబ్బా, లాగు. అబ్బా. ఇదిగో, దాన్ని బీరువాలో పెట్టేస్తాను, పద. బీరువాలో పెట్టి, బీరువాలో పెట్టి, తొందరగా. అమ్మా, బీరువాలో పెట్టి. మీరు తాళం వేసి, తాళం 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 వేసి, వెయ్యి వేసే. అమ్మయ్యా, గండం గడిచింది.
అయ్యా, నీకేం కాలేదుగా?
పొద్దులో తప్పించుకున్నా, లేకపోతే చచ్చూరుకునేవాడిని.
భయపడమాక, నా దగ్గర పడుకుంది కనుక.
అలాగే, నీ ఒళ్ళోనే పడుకుంటా.
ఇలా తాబేల్లా వెళ్తే ఆకలితో చస్తా. సడన్ గా ఇక్కడ ఎందుకు ఆపావు? వీళ్ళెవరు? వెరైటీ వెరైటీ గెటప్స్లో ఉన్నారు. పోలీసులను దోచుకునే దొంగలా?
కాదు బే, మీది మామకి అప్పిచ్చిన ఎదవలం.
ఏమయ్యా నూకరాజు, మీ అల్లుడికి లాటరీ వచ్చింది, డబ్బు రాగానే మా డబ్బు మాకు ఇచ్చేస్తానని చెప్పావు, ఎప్పుడు ఇస్తావా మా డబ్బు?
అవునయ్యా, మా అల్లుడు డబ్బు రాగానే ఇచ్చేస్తానయ్యా.
ఆయనకు డబ్బు ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడంటే.
అవును మావా, నా లాటరీ డబ్బు ఎప్పుడు వస్తుంది?
నన్ను అడుగుతావేట్రా?
ఏమి భయ్యా, నువ్వేమో వాడికి లాటరీ వచ్చిందన్నావు, వాడేమో నా డబ్బు ఎప్పుడు వస్తుందని నిన్ను అడుగుతున్నాడు. మీ ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు.
మేమిద్దరం నాటకాలు ఆడం, కలిసి పేకాడతాం.
మాది బాకీ సంగతి తేల్కపోతే మేమందరం కలిసి నిన్ను వాడిని పేకాడతాం.
చూడండి, వివిధ రూపాల్లో ఉన్న మీ నలుగురు గురించి నాకు తెలియదు. మీ నలుగురు కలిసి మా మామకు అప్పించిన సంగతి తెలియదు. ఆ మాటకు వస్తే నాకు లాటరీ వచ్చిన సంగతి నాకు తెలియదు.
నీకు
వాడికి తెలీదు. ఆ తెల్ల దొరలు వచ్చి, అదే ఆ లాటరీ దొరలు వచ్చి వీడికి యూరో లాటరీ వచ్చిందని డైరెక్ట్ నాకే చెప్పారు. అప్పుడు వీడి స్టేషన్ లో లేడు, నేనే వాళ్ళతో డీల్ చేశా.
అలాగా, మరి డబ్బు ఎప్పుడు వస్తుందన్నారు?
అబ్బాబు, ఓ వారం రోజులు ఒప్పు పట్టు, నీ అసలు వడ్డీ పువ్వుల్లో పెట్టి నీ చేతిలో పెడతా.
చూడు మావా, ఆ పువ్వులేవో నీ చెవిలో పెట్టుకుని డబ్బు మాత్రం వాళ్ళ చేతిలో పెట్టు. వెళ్ళండి.
ఇదిగో మీ అల్లుడు చెప్తున్నాడు కాబట్టి వెళ్తున్నాం. ఏదైనా తేడా వచ్చిందో జాగ్రత్త. పదండి.
వెళ్ళండి. నీ అబ్బా, నువ్వేంట్రా వాళ్ళతో గెలిచిపోయి నా మీద తెగరెచ్చిపోయావు?
మరి అక్కడే నువ్వు మధ్యలో కాలేసావు. వాళ్ళు మాట్లాడాల్సిన డైలాగ్స్ అని నేను మాట్లాడేశాను అనుకో, వాళ్ళు నోరు మూసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు చూడు.
శభాష్ రా కాబోయే అల్లుడా.
కాబోయే కాదు, అసలు అల్లుండి ఎప్పుడు అవుతారో చెప్పు.
అబ్బా ఉండరా, ఒక ప్లాన్ వేసి మర్డర్ కేసులో రాంబాబు గారిని ఇరికించా, వాడేమో బయటకు వచ్చేసాడు. మళ్ళీ ఇంకో ప్లాన్ ఆలోచిస్తా, ఆ రాంబాబు గారి అడ్డు తొలగిస్తా, నేను దగ్గరుండి నీ పెళ్లి ఘనంగా జరిపిస్తా.
అంటే ఆ బొమ్మ ఇప్పుడు బీరువాలో ఉందా?
అవును.
అయితే ఇప్పుడు బీరువాది నేను దాన్ని ఒకసారి చూస్తాను.
దేనికి? సర్లే, బీరువా తీస్తే దాన్ని మనం చూడటం కాదు, అదే మన ఇద్దరు అంతు చూస్తుంది. చాలా డేంజర్.
డేంజరా గాడిద గుడ్డ, బొమ్మ చూసి భయపడతావేంటి? అసలు నాదరా.
లక్ష్మి, నా మాట విను, నేను చెప్పేది విను.
ఏది, ఎక్కడుంది చెప్పు.
అక్కడ బీరువాలు.
తాళది.
లక్ష్మి, ఎందుకు చెప్తున్నావు అర్థం చేసుకో, ఇంకొకసారి ఆలోచించు.
అబ్బా ఇమ్మంటుంటే.
ఇదిగో ఇస్తాను ఇస్తాను, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. నన్ను పేకట్టుకుంది, నిన్నేం పట్టుకుంటుందో. ఇదిగో లక్ష్మి, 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 నేను చెప్పేది విను లక్ష్మి, లక్ష్మి నా మాట విను లక్ష్మి. అబ్బా,
ఛ, మరీ ఇంత పిరికివాడు అనుకోలేదు. అబ్బా ఎంత అందంగా ఉందో.
ఏయ్, హైదరాబాద్ వెళ్ళాడుగా, మంజీరా నీళ్లు పడినట్టున్నాయి, బాగా రంగు తేలాడు.
దీని ఇంతకు ముందు గమనించలేదు గాని ఎంత ముద్దుగా ఉందో.
ఏయ్, నేను ఇక్కడుంటే వాడిని కౌగులించుకుంటావేంటి? వాడు అసలే డేంజర్ గాడు.
చల్లవరక చూడు ఎంత కామ్గా ఉందో.
ఎందుకుంటాడు? మనుషులు ఎవరైనా ఎదురుగా ఉంటే క్రికెట్ ఎంపైర్ లాగా సైలెంట్ గా ఉంటాడు. ముందు వాడిని లోపల పెట్టాయి,
నీకు ఇదంటే అంత భయంగా ఉన్నప్పుడు ఎక్కడో గోదాట్లో పడేయచ్చుగా.
ఎక్కడ పడేసినా తిరిగి వస్తాడు.
అయితే ఓ పనిచేద్దాం, ఎక్కడైనా ఓ గొయ్యి తవ్వి దీన్ని అందులో కప్పెట్టేద్దాం.
ఏంటి? సూపర్. చావు, నన్ను ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించావు కదా. చావు చావు చావు. అమ్మయ్యా, క్లీన్ అండ్
ఆ తర్వాత ఏం జరిగిందంటే,
గంగారాం.
రాంబాబు, ఇదేంటి ఈ బొమ్మను ఇందాకేగా పాతిపెట్టావు?
లక్ష్మి, వాడు వాడు నేను చూస్తుండగానే పైకి లేచాడు. నన్ను చూసి పాత సినిమాలో ఎస్వి రంగారావు లాగా నవ్వాడు.
చల్లవరక బొమ్మ పైకి రావడం ఏంటి? ఏ కుక్కలో నక్కలో లాగుంటాయి.
నక్కలేంటి, వాడే ఓ పెద్ద గుంట నక్క. లక్ష్మి, లక్ష్మి, నువ్వు వెళ్ళకు, వాడిని పట్టుకోకు, పట్టుకోకు, నా మాట విను.
అబ్బా వదులు,
లక్ష్మి, లక్ష్మి, వాడిని ముట్టుకోకు, వాడు మనల్ని చంపేస్తాడు.
నీకు రాని రాని మతిపోతున్నట్టుంది. ఇది మనల్ని చంపడం ఏంటి?
ఓరి నాయనో, ఇవాళ గంగారాం గడ్డను పట్టుకుని బగబుగే అని పద్యం చదివేస్తాడు. దాంతో నా బతుకు బగబగా మండుడే.
రాంబాబు, రాంబాబు ఆగు, ఆగమంటుంటే.
ఓరి నాయనో, నా ఎప్పుడు పడుకో. లక్ష్మి, లక్ష్మి చెప్పేది.
రాంబాబు
లక్ష్మి, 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 అమ్మా, అబ్బా, అమ్మా, బొమ్మ, అమ్మో బొమ్మే చంపేయడానికి వచ్చేస్తుంది.
ఆగమంటుంటే. రాంబాబు, అబ్బబ్బబ్బా, ఇది బొమ్మ అంటే వినిపించుకోవేంటి?
ఆగు లక్ష్మి, నువ్వు దగ్గరికి వచ్చావంటే నన్ను నేనే చంపేసుకుంటాను.
అత్తయ్య, ఏమైంది రాంబాబుకి? బొమ్మ చూసి అలా భయపడతాడేంటి?
అది కాదే, రాత్రి ఏం జరిగిందో తెలుసా?
అది నా పేక పిసికి చంపైపోయింది.
బొమ్మ చంపటం ఏమిటయ్యా?
అది అలా అడగండి.
మీకు పైకి బొమ్మే కనిపిస్తుంది, కానీ అందులో మనిషి ఉన్నాడంటే నమ్మరేంట్రా బాబు?
పార్వతమ్మ, నన్ను అడిగితే మీ రాంబాబు గారికి ఏ గాలిగుణం సోకినట్టుంది. పక్కిదిలో మసీద్ దగ్గర తీసుకెళ్లి తాయెత్తు కట్టించు. మన సెల్లో కూడా ఇలాగే గాలిగుణం తగిలినట్టు వాగాడు.
ఆ ఎత్తులో దీపం ఉత్తరిక లాభం లేదు, పిచ్చి బాగా ముదిరిపోయింది.
అవును అవును,
షాక్ ట్రీట్మెంట్ ఇస్తే బెటర్మెంట్ కనిపించవచ్చు.
కరెక్ట్.
అబ్బా! ఎవడకరా పిచ్చి? నీకు పిచ్చి, ఈ నూకరాజుకు పిచ్చి, ఇక్కడున్న అందరికీ పిచ్చి. అమ్మో, ఇది అమెరికా బొమ్మ కాదు, హత్యలు చేసే బొమ్మ అంటే వినిపించుకోరారా?
బొమ్మ హత్యలు చేయటం ఏమిటయ్యా?
కరెక్ట్ గా దొరికాడు, ఇరికించేస్తాను.
కుటుంబం 546612.
హలో, మెంటల్ హాస్పిటల్ అండి.
నా మాట వింటావా వినవా?
అదిగో మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేస్తుంది, అందులో పడేయండి.
దిగండి, పట్టుకోండి.
ఎక్కడ పేషెంట్? ఎక్కడ?
అడుగో అతనే. ఎవరినైనా కరిచాడంటే వాళ్ళు కూడా పిచ్చాళ్ళు అయిపోతారు.
ఎవరికరా ఏయ్, నన్ను పట్టుకుంటారేంటయ్యా?
తీసుకెళ్ళిపోండి.
ఆ బొమ్మను పట్టుకోండి.
మీ రాంబాబు గారిని తీసుకెళ్ళడానికి పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చారు.
పిచ్చాసుపత్రి నుంచా? మా రాంబాబుని పిచ్చాసుపత్రికి తీసుకెళ్తారా? ఎందుకు?
ఎందుకేంటి, అక్కడ వీడి ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఆ ప్రోగ్రామ్ కి వీడే చీఫ్ గెస్ట్. తీసుకెళ్ళండి అయ్యా, లేకపోతే వీడి పిచ్చి మాకు అంటుకుంటుంది. అది అసలే అడ్డు రోగం. ఆ పట్టుకెళ్ళండి అయ్యా అంటుంటే.
అత్తయ్య, మా నాన్న ఈ విధవ కలిసి కావాలని రాంబాబుని పిచ్చాసుపత్రికి పంపించేస్తున్నారు అత్తయ్య.
అవును,
పంపించగా వీడు చేసే పిచ్చి చేష్టలకి ఇంకా ఇక్కడ ఉంచితే ఈ ఏలూరు ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రి అయిపోతుంది.
మా వాడు మీకేం అన్యాయం చేశాడర్రా? వాడిని వదిలేయండి. బాబు, నా మాట వినండి. వాడిని వదిలేయండి. మీరైనా చెప్పండి, మీరైనా చెప్పండి.
ఏం చెప్పమంటారమ్మా, వాళ్ళు చేసిందే కరెక్ట్. బొమ్మలతో పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఆ బొమ్మ వచ్చి వీడిని చంపుతోందంటూ రోడ్డు మీద అరుస్తూ పరిగెత్తడం, ఇవన్నీ పిచ్చి లక్షణాలు కాక మరేంటి?
సౌమ్య, వీళ్ళు నన్ను పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు. ఆ బొమ్మను మాత్రం అమెరికాకు పంపించేయ్.
సౌమ్య, రాంబాబుని పిచ్చోడని మా నాన్న వాళ్ళు పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు.
వాళ్లే కాదే, ఊళ్ళో వాళ్ళందరూ వాడిని పిచ్చాడు అంటున్నారు. నిజంగా వాడికి ఏ పిచ్చి లేదమ్మా. నువ్వైనా నిజం చెప్పి వాడిని ఎలాగైనా కాపాడు.
లేదత్తయ్య, తనకేం కాదు. రాంబాబుకి నిజంగా ఏం లేకపోతే వాళ్లే ఇంటికి పంపించేస్తారు.
ఏం పంపిస్తారో ఏమో. నువ్వేమంటే అమెరికా నుంచి బొమ్మను పంపించావో, ఇది ఒకసారి నా కొడుకుని జైలుకు పంపించింది, ఇప్పుడు ఏకంగా పిచ్చి ఆసుపత్రికే పంపించింది నా బిడ్డని.
దీన్ని తిరిగి అమెరికా పంపించేస్తాను. ఏంటి డాడీ సడన్ గా ఎక్కడికి బయలుదేరారు?
హైదరాబాద్ కమ్మా, హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, రేపు మీటింగ్ ఉందని.
What daddy?
2 రోజులు వచ్చేస్తానమ్మా.
అమ్మో, 2 రోజులు నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండాలా?
ఏంటమ్మా, ఒక పోలీస్ ఆఫీసర్ కూతురు అయి ఉండి ఇలా భయపడుతున్నావంటే it's very shame.
భయం కాదు డాడీ, 2 రోజులు నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఇక్కడ ఉండాలంటే బోర్ కొడుతుంది డాడీ.
నీకు బోర్ కొడితే మన రాంబాబు ఉన్నాడుగా, వాడితో నీకు బోల్డ్ అంత టైం పాస్.
డాడీ, మన రాంబాబుని పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు.
ఏమైందమ్మా?
అది
సార్, ట్రైన్కి టైం అయింది.
సరే సరే, నేను వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను. అత్తని మాత్రం కంగారు పడుతుందని చెప్పు. అది సరే, ఎప్పుడు ఈ బొమ్మలు తిరుగుతున్నావేంటి?
ఇది నా బొమ్మ కాదు డాడీ, మన రాంబాబుది. దీన్నే నేను అమెరికా నుంచి పంపించాను. దీని పేరు గంగారాం.
ఓ, అదేనా ఇది? సరే, నేను వెళ్ళొస్తాను. నీకు తోడుగా మన సెంట్రీలు పాండు, గణేషులు ఉంటారు. బాయమ్మా, వెళ్ళొస్తాను.
Bye daddy, బాయ్.
రేయ్, నన్ను వదలండిరా, నాకు పిచ్చి లేదురా, రేయ్, రేయ్, రేయ్.
నన్ను వదలండి రా, వదిలి చూడండి రా, మీ సంగతి తేలుస్తాను.
తీసుకెళ్ళండి.
మంచి ట్రీట్మెంట్ ఉండండి.
అమ్మయ్యా, ఇంకీడి జన్మలో బయటికి రాలేడు. అల్లుడు, ఇంక నీ పెళ్లికి అడ్డే లేదు.
Thanks మావా, త్వరగా ముహూర్తం పెట్టించు. లేట్ అయితే ఏ క్షణంలోనైనా వీడు పిచ్చివాడిగా బయటికి రావచ్చు, నన్ను కరవచ్చు.
కరెక్ట్ అల్లుడు.
ఎక్స్క్యూజ్ మీ, కొద్దిగా తప్పుకుంటారా?
వెళ్ళండి. వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది.
మొన్న మధ్య సింగపూర్ వెళ్ళావు కదా, షిప్ లో చూసుండొచ్చు.
ఏడిసావు, నేను సింహాచలం వెళ్ళలేదు, సింగపూర్ ఎప్పుడు వెళ్ళాను రా? ఎక్కడ చూశానబ్బా?
Read this, read this.
ఉండవయ్యా. ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది వీళ్ళే కదా. మొన్న స్టేషన్కి వచ్చి యూరో లాటరీ వచ్చిందని చెప్పింది మీరే కదా?
అవునండి.
అంటే మీరు ఫారినోళ్ళు కారా?
కాదు.
మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నారా?
మాకు బొల్లి.
మాకు బొల్లి.
బొల్లే ఒంటి నిండా బొల్లి పెట్టుకుని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నన్ను మోసం చేద్దాం అనుకున్నారా మిమ్మల్ని?
కోలాగారు మాకు డబ్బు ఇచ్చి అలా చెప్పమంటే చెప్పేశాం.
కోలాగడ నో. ఒరే కోలా, ఏదిరా డబ్బు? నీ వల్ల అప్పుల పాలైపోయాను కదరా, ఉన్న కొంప కూడా తాకట్టు పెట్టేసుకున్నాను కదరా. ఏదైనా డబ్బు ఏది?
మావా నేను చెప్పేది విను. అబ్బా,
ఏంట్రా ఇనేది? తీరా వాచి, ఆ బ్రాస్లెట్ కూడా తీ.
ఏంటయ్యా మీ గోల?
ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు సార్, ఇప్పుడే సడన్ గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఇచ్చేంట్రా దరిద్రుడా, నా ఆస్తంతా కొల్లగొట్టేశాడు, నన్ను అప్పుల పాలు చేసాడు. వీళ్ళు పోలీసులకు అప్పచెప్పాలి.
చూసారా సార్, పిచ్చిలో ఈయన పోలీసుల సంగతే మర్చిపోయాడు. ఇంకా చూస్తారేంటి? పట్టుకోండి ఈయన పిచ్చిని పిచ్చి ఆసుపత్రిలో డిపాజిట్ చేద్దాం.
రే నన్ను వదలండి రా, నాకు గుర్తులేదు. రే కోలా, నీలాంటి వాడు స్టేట్ మొత్తం ఉంటే చాలరా, స్టేట్ మొత్తం పిచ్చెక్కిపోతారా.
పట్టుకోండి, తీసుకెళ్ళండి. వెళ్ళమ్మా, వెళ్ళమ్మా తొందరగా.
రే కోలా.
మావా, నన్ను టార్చర్ పెడతావా? ఇప్పుడుంది నీకు టార్చర్. ఒక్క ప్లాన్ కి ఇద్దరు పిచ్చోళ్ళు.
What? దేవా లాకప్ నుంచి తప్పించుకున్నాడా? మీరంతా చూస్తూ కూర్చున్నారా? Mister Nagaraj, what are you doing?
Sir sorry sir, మేమంతా మినిస్టర్ గారు బందోబస్తుకు వెళ్ళినప్పుడు వాడు తెలివిగా తప్పించుకున్నాడు. I'm really sorry sir.
Damn it. Mister Nagaraj, ఆ మలబార్ బాబా డీటెయిల్స్ కనుక్కున్నారా?
Sir, అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి సార్.
ఇది కిందలా పడింది?
ఏయ్, నేనెవర్నో ఇప్పటికైనా తెలిసిందా? నీ లవరు ఆ మహేష్ గాడి చేతిలో చచ్చిన గంగారాంని నిన్ను చంపి వాడి మీద కసి తీర్చుకుంటా. ఓం ఫట్ స్వాహ. ఏయ్, ఆగు, ఎక్కడికి?
మహేష్,
సౌమ్య, ఏమైంది?
మహేష్,
నాగరాజ్, త్వరగా నిలబడరా. కూర్చో.
తీసుకొస్తాను సార్.
సౌమ్య, ఏమైంది?
మహేష్, ఆ బొమ్మ నిజంగానే ప్రాణం ఉన్న బొమ్మ.
ఏంటి సౌమ్య నువ్వు అనేది?
అవును మహేష్, అది బొమ్మ కాదు, గంగారాం.
సార్ మంచినీళ్ళు.
సౌమ్య, ముందు మంచినీళ్ళు తాగు.
మహేష్, లేదు మహేష్, నాకెందుకో చాలా భయంగా ఉంది.
రిలాక్స్, రిలాక్స్ అయ్యాక చెప్తాను.
నిజంగానే ఆ బొమ్మలో ఉంది గంగారాం ఆత్మ. నీ మీద కోపంతో నన్ను చంపాలనుకున్నాడు. వాణ్ణి తప్పించుకొని భయంతో నీ దగ్గరకు వచ్చాను. మన రాంబాబు చెప్పింది అక్షరాల నిజం మహేష్. ఆ గంగారాం ఇంకా బతికే ఉన్నాడు.